హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈరోజు వీడియోలో సాటర్డే మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ రొటీన్ని షేర్ చేస్తాను. మార్నింగ్ సిక్స్ థర్టీ అవుతుందండి. ఇంకెక్కడ నేను మార్నింగ్ లేచిన వెంటనే ఫ్రెష్ అయిపోయి కిచెన్లోకి అయితే వచ్చేసాను. చలి చాలా వరకు తగ్గిందండి. స్వెటర్స్ తీసి పక్కన పెట్టేశాము. యూపీలో ఏదైనా సరే కొంచెం ఎక్స్ట్రీమ్గానే ఉంటుంది. అంటే ఎండాకాలంలో ఎండలు ఎక్కువగానే ఉంటాయి, శీతాకాలంలో చలి ఎక్కువగానే ఉంటుంది. అలాగే వర్షాలు పడినా సరే చాలా ఎక్కువగా పడతాయండి. అయితే ఇక్కడ వింటర్లో చలి మాత్రం చాలా భయంకరంగా ఉంటుందన్నమాట. అసలు వింటర్ స్టార్ట్ అవుతుంది అంటేనే నేను భయపడిపోయేదాన్ని. ఫైనల్గా చలి అయితే తగ్గింది. మార్నింగ్ టైంలో, ఈవినింగ్ టైంలో కొంచెం చలిగా ఉంటుంది, కానీ ఇంకా డే టైం మొత్తం ఎండ ఉంటుంది కాబట్టి ఇంకా స్వెటర్స్ తీసి తిరగగలిగే అంత చలి అయితే తగ్గింది. శివరాత్రి వెళ్ళిపోయింది కదండి, ఇంకా చలి తగ్గిపోయి ఎండలు స్టార్ట్ అవుతాయి. మన ఆంధ్రాలో అయితే సమ్మర్ స్టార్ట్ అయిపోయిందంట కదండి. చాలా ఉక్కపోత అవన్నీ కూడా స్టార్ట్ అయిపోయాయి అంటున్నారు. ఇక్కడ ఉక్కపోత అవి ఏమీ లేవు, కానీ ప్రజెంట్ ఎండలు అయితే బాగానే ఉన్నాయి. సో చలి అయితే కొంచెం తగ్గింది. ఇంకెక్కడ నేను మార్నింగ్ లేచిన వెంటనే ఒక గ్లాస్ హాట్ వాటర్ తాగేసి ఇంకా కుకింగ్ అయితే స్టార్ట్ చేశానండి. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి దోశలు వేస్తున్నాను. దోశల్లోకి నేను పల్లీ చట్నీ ప్రిపేర్ చేస్తున్నానండి. సో మీలో చాలామందికి తెలుసు కదా, నేను పల్లీ చట్నీ ప్రిపేర్ చేస్తున్నప్పుడు అందులో కొన్ని వెజిటేబుల్స్ కానీ లేదంటే ఆకుకూరలు ఇటువంటివి యాడ్ చేస్తూ ఉంటాను కదండి. ఈరోజు నేను ముల్లంగి ఆకు మిక్స్ చేస్తున్నాను. ఫ్రిడ్జ్లో ముల్లంగి ఆకు ఉందన్నమాట. చాలామంది ముల్లంగి యూస్ చేసుకుంటారు, కానీ ముల్లంగి ఆకు పడేస్తూ ఉంటారు కదండి. కానీ ముల్లంగిలో కంటే కూడా ముల్లంగి ఆకులోనే ఎక్కువ పోషకాలు అనేవి ఉంటాయి. ఆ ముల్లంగి ఆకుతో మనం ఫ్రై ప్రిపేర్ చేసుకోవచ్చు, చట్నీ ప్రిపేర్ చేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు, కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ఇటువంటి చట్నీ లాంటివి ప్రిపేర్ చేసుకుంటున్నప్పుడు వాటిల్లో కూడా మనం మిక్స్ చేసుకోవచ్చు. చాలామంది సూప్ లాగా ప్రిపేర్ చేసుకుని కూడా తాగుతూ ఉంటారండి. అన్ని పోషకాలు ఉన్నాయన్నమాట ఈ ముల్లంగి ఆకులో. సో మీకు ఎక్కడైనా ముల్లంగి ఆకు కనిపిస్తే మాత్రం అస్సలు వదిలిపెట్టకండి. చాలామంది మార్కెట్కి వెళ్ళినప్పుడు కూడా ఈ ముల్లంగి ఆకు ఒక పక్కన పడేస్తూ ఉంటారండి. ఇక్కడ చాలామంది ఈ ముల్లంగి ఆకులో ఉన్న పోషకాలు తెలిసిన వాళ్ళు ఆ ఆకు అంతా కూడా ఒక కవర్లో పెట్టుకుని తీసుకువెళ్తూ ఉంటారనమాట. సో చాలామంది ఈ ముల్లంగి ఆకుని అస్సలు వేస్ట్ చేయరు. నేను కూడా అంతే అండి. ముల్లంగి తెచ్చుకుంటున్నప్పుడు ఆ ఆకుని చాలా నీట్గా క్లీన్ చేసుకుని యూస్ చేసుకుంటూ ఉంటాను. ఇంక ఇక్కడ పల్లీలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర వీటిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ముల్లంగి ఆకు కూడా వేసేసి ఈ విధంగా మనం బాగా మగ్గించుకోవాలి. ముల్లంగి ఆకు బాగా మగ్గిన తర్వాత గ్యాస్ ఫ్లేమ్ ఆఫ్ చేసి అవన్నీ బాగా చల్లారిన తర్వాత సో మనం మిక్సీ పట్టుకోవాలి. ఈ రోజు నుంచి సాహితీ సాత్విక్ ఇద్దరికి ఫైనల్ ఎగ్జామ్స్ స్టార్ట్ అయ్యాయండి. అంటే మార్చి ఫస్ట్ నుంచి ట్వెల్త్ వరకు వీళ్ళకి ఎగ్జామ్స్ ఉన్నాయి. మార్నింగ్ సెవెన్ థర్టీ నుంచి లెవెన్ ఓ క్లాక్ వరకు ఎగ్జామ్ టైమింగ్స్ అనమాట. ఇంకా లెవెన్ ఓ క్లాక్కి ఇంటికి వచ్చేస్తారు కాబట్టి నేను వాళ్ళకి బాక్స్ ఏమీ ప్రిపేర్ చేయనవసరం లేదు. సెవెన్ థర్టీకే ఎగ్జామ్ కదండి, ఇంకా సెవెన్ ఫిఫ్టీన్ ఆ టైంకే స్కూల్కి వెళ్ళిపోతున్నారు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసి స్కూల్కి వెళ్ళిపోతున్నారు. సాహితీ సాత్విక్ ఇద్దరికి మార్నింగ్ ఎర్లీగానే నిద్ర లేవడం అలవాటండి. మార్నింగ్ సిక్స్ థర్టీ ఆ టైంకే వాళ్ళే నిద్ర లేస్తారు, నేను లేపనవసరం లేదు. ఇంకా ఈ రోజు నుంచి ఎగ్జామ్స్ కదండి, ఇంకొంచెం ఎర్లీగా నిద్ర లేచారనమాట. నేను సిక్స్ ఓ క్లాక్కి నిద్ర లేచాను, నాతో పాటు ఇద్దరు నిద్ర లేచి ఇంకా ఈరోజు ఆర్ట్ ఎగ్జామ్ అనమాట, ప్రాక్టీస్ చేస్తున్నారు.
ఏం వేసావు సాహి?
హౌస్.
హౌసా? ఈరోజు ఆర్ట్ ఎగ్జామ్ కదా, ఏం వేసావు?
ఆ.
బ్యూటిఫుల్ హౌసా?
ఉమ్.
దగ్గరికి రా. ఇది మన హౌసామా? ఇది మన ఫ్యామిలీనా?
ఉమ్. ఆ.
అమ్మో, ఇది నేనా?
ఉమ్.
నేనేంటి గౌన్ వేసుకున్నాను?
నువ్వు కూడా ఇదే గౌన్ వేసుకున్నావు కదా.
అవునా? ఇది నువ్వా చబ్బి?
ఉమ్.
ఓ సూపర్. తమ్ముడా?
ఉమ్.
డాడీనా?
ఉమ్.
బాగుంది. ఇది మన హౌసా అమ్మా?
అవును.
నానమ్మ వాళ్ళ హౌసా?
ఇక్కడ ఒక ట్రీ ఉంటుంది కదా నాన్నమ్మ ఇంటికాడ.
ఓ, నానమ్మ ఇంటి దగ్గర ట్రీ ఉంటుంది కదా.
ఉమ్.
మరి కింద ఏమన్నా ఫ్లవర్స్ వేయకపోయావా?
వేస్తాను ఇప్పుడే.
పైన ఇంకొక చిన్న ఇలా క్లౌడ్ ఇంకొకటి వేయి.
ఉమ్.
ఈ బర్డ్స్ ఆ రెండుని.
ఉమ్.
అమ్మో బాగున్నాయమ్మా, super.
First exam art exam అండి. బ్యూటిఫుల్ హౌస్ సీనరీ వేయమన్నారంట. ఇంకా సాహితీ సాత్విక్ ఇద్దరు లేచిన వెంటనే ప్రాక్టీస్ చేస్తున్నారు. ఇంక ఇక్కడ ఈ పల్లీలు ఇవన్నీ బాగా చల్లారిపోయిన తర్వాత అందులో ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం చింతపండు, తగినంత ఉప్పు వేసి వీటిని మెత్తగా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. సో కావాలంటే మీరు లాస్ట్లో తాలింపు వేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ అదే విధంగా తినొచ్చు. పల్లి చట్నీ ఎప్పుడు ప్లెయిన్గా కాకుండా పిల్లలు తినని వెజిటేబుల్స్, ఆకుకూరలు లాంటివి ఆ విధంగా మనం మిక్స్ చేసి ఇవ్వచ్చండి. సో పిల్లలకి చాలా హెల్దీ, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇంకా సాహితీ సాత్విక్ ఇద్దరికి దోశలు వేసి తినిపించేశాను. వాళ్ళిద్దరూ రెడీ అయిపోయి స్కూల్కి వెళ్ళిపోతున్నారు. సాటర్డే రోజున క్లైమేట్ కొంచెం డల్గా ఉందన్నమాట. అంటే సరిగా ఎండ రాలేదు, డే మొత్తం కొంచెం మబ్బు పట్టినట్టు అలా ఉంది. ఇంకా చలి పూర్తిగా తగ్గిన తర్వాత నేను వాకింగ్ అవి స్టార్ట్ చేద్దామని చూస్తున్నాను. ఇంకా చాలామంది కాలనీలో వాకింగ్ అవి స్టార్ట్ చేశారండి. వింటర్లో ఇక్కడ ఎవ్వరు కూడా మార్నింగ్ టైంలో లేవడం కానీ వాకింగ్లు చేయడం కానీ అటువంటివి చేయరు. ఇంకా సమ్మర్ స్టార్ట్ అయింది అంటే ఇంకా అందరూ కాలనీలో ఉండే లేడీస్ అందరూ కూడా ఇంకా మార్నింగ్ టైంలో వాకింగ్ చేయడం ఇవన్నీ కూడా స్టార్ట్ చేస్తారు. ఆల్రెడీ కొంతమంది స్టార్ట్ చేశారు. ఇంకా కొంచెం చలిగానే ఉందండి, ఇంకా ఎవరు పెద్దగా బయటికి రావట్లేదు, వాకింగ్ అవి స్టార్ట్ చేయలేదు.
ఇంకా పూర్తిగా చలి తగ్గిన తర్వాత సో నేను కూడా వాకింగ్ అవన్నీ కూడా స్టార్ట్ చేయాలి. నేను లాంగ్ వీడియోస్ పోస్ట్ చేసి దగ్గర దగ్గర టెన్ డేస్ అయిపోయింది కదండి. లాంగ్ వీడియోస్ పెట్టట్లేదు ఏంటండి, పెట్టండి అని అడుగుతున్నారు. అలాగే ఇన్స్టాగ్రామ్లో నలుగురు ఐదుగురు అడిగారండి, మీకు ఏమైనా హెల్త్ ప్రాబ్లమా లక్ష్మి గారు, హెల్త్ అంతా బాగానే ఉంది కదా, అందరూ బాగానే ఉన్నారు కదా, లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయట్లేదు ఏంటి అని అడిగారు. అలాగే ఇద్దరు ముగ్గురు అడుగుతున్నారండి, మీకు ట్రాన్స్ఫర్ అయిపోయిందా ఏంటి, యూపీ నుంచి వెళ్ళిపోతున్నారా, అందుకనే లాంగ్ వీడియోస్ పెట్టట్లేదా అని కూడా అడుగుతున్నారు. అదేం లేదండి, నేను చాలా హెల్తీగా ఉన్నాను, అందరూ బాగున్నారు. మాకు ఇంకా ట్రాన్స్ఫర్ అయితే అవ్వలేదండి, మేము యూపీలోనే ఉన్నాము. ట్రాన్స్ఫర్ గురించి తెలిస్తే గనక అందరికంటే ముందు నేను మీతోనే షేర్ చేసుకుంటాను. అయితే లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయకపోవడానికి మెయిన్ కారణం ఏంటి అంటే సాహితీ సాత్విక్ వాళ్ళకి ఎగ్జామ్స్ కదండి, ఫైనల్ ఎగ్జామ్స్ కదా. ఇంకా టెన్ డేస్ ముందు నుంచే వాళ్ళ చేత చదివించడం, రివిజన్స్ చేయించడం ఇలా చేస్తున్నాను అనమాట. ఎక్కువ టైం వాళ్ళతోనే స్పెండ్ చేస్తున్నానండి, ఎందుకంటే ఫైనల్ ఎగ్జామ్స్ కాబట్టి ఇద్దరిని చదివించాలి కాబట్టి ఇంకా ఎక్కువగా వాళ్ళతోనే క్వాలిటీ టైం అయితే స్పెండ్ చేస్తున్నాను. ఇంకొక రీజన్ ఏంటి అంటే నేను యూపీలో పెట్టే వ్లాగ్స్కి పెద్దగా వ్యూస్ రావు కదండి. ఎప్పుడైనా సరే మనం పెట్టే వీడియోస్కి ఎక్కువ మంచి రెస్పాన్స్ ఉంటే గనక ఇంకా పెట్టాలి వీడియోస్ అనే ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇక్కడ నేను పెట్టే వ్యూ వీడియోస్కి ఎందుకో తెలియదండి, వ్యూస్ కొంచెం తక్కువగానే వస్తాయి. నేను ఆంధ్ర వెళ్ళినప్పుడు పెట్టే వీడియోస్కి అయితే మాత్రం వ్యూస్ మంచిగా వస్తాయన్నమాట. సరే నెక్స్ట్ మంత్ ఎలాగో ఆంధ్ర వెళ్తాం కదా ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత పిల్లలకి, ఇంక అప్పటి నుంచి రెగ్యులర్గా వీడియోస్ పెడదాంలే, ఇంకా ఇప్పుడైతే షార్ట్ వీడియోస్ పెడదాము అన్నట్టు లాంగ్ వీడియోస్ అయితే తగ్గించానండి. కానీ నాకు కూడా ఇంకా ప్రతిరోజు అదే థాట్ ఉంటుందన్నమాట, అంటే లాంగ్ వీడియోస్ పెట్టట్లేదు పెట్టట్లేదు అని అనిపిస్తుంది. ఎందుకంటే వీడియోస్ పెట్టడం ఒకసారి మనకు అలవాటు అయిపోతే కనుక ఇంకా లాంగ్ వీడియోస్ పెట్టట్లేదు పెట్టట్లేదు అనే స్ట్రెస్ ఎక్కువ అవుతుందన్నమాట. సో అందుకని మళ్ళీ లాంగ్ వీడియోస్ పెడుతున్నాను. మన సబ్స్క్రైబర్స్ కూడా అడుగుతున్నారండి, లాంగ్ వీడియోస్ పెట్టండి లక్ష్మి గారు మేము చూస్తాము అని. సో అందుకని ఇంకా సో లాంగ్ వీడియోస్ వారానికి ఒకటి రెండు అయినా సరే పోస్ట్ చేద్దాం, మరీ పెట్టక పెట్టకుండా ఉండకూడదు అని అనిపించింది అనమాట. ఇంక ఇప్పుడు అంటే ప్రజెంట్ సాహితీ సాత్విక్ ఇద్దరికి ఎగ్జామ్స్ స్టార్ట్ అయ్యాయి కదండి, ఇంకా లెవెన్ ఓ క్లాక్కి ఇంటికి వచ్చేస్తారు. వాళ్ళు ఇంటికి వచ్చిన తర్వాత నాకు వీడియోస్ తీసుకోవడానికి కానీ ఎడిటింగ్ చేయడానికి కానీ టైం ఉండదు. టైం మొత్తం ఇంకా వాళ్ళతోనే సరిపోతుందండి, ఎగ్జామ్స్ కాబట్టి ఇంకా వాళ్ళని చదివించడం, సో అలాగే టైం సరిపోతుంది అనమాట. ఇంకా బట్ వీడియోస్ పోస్ట్ చెయ్యకపోతే నాకే ఏదోలాగా ఉంటుందండి లాంగ్ వీడియోస్ పెట్టకపోతే. సో అందుకని వారానికి ఒకటి రెండు వీడియోస్ అయినా పెడదాం అని అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను మా హస్బెండ్ కూర్చుని కాఫీ తాగుతున్నాము. మార్నింగ్ టైంలో కాఫీ టీలు పెద్దగా తాగం, కానీ అప్పుడప్పుడు ఎప్పుడైనా తాగాలనిపిస్తుంది అనమాట. అయితే ఒక టూ డేస్ నుంచి మాకు పాలు పోసే అయినా ఆవు పాలు తీసుకొస్తున్నారండి. మాకు ఆవు పాలు తాగే అలవాటు లేదు, కొంచెం ఉప్పుగా ఉన్నట్టు, సో టేస్ట్ లేనట్టు అలా అనిపించింది అనమాట. కాఫీ పెట్టుకున్నా టీ పెట్టుకున్నా అసలు ఎందు ఎందుకో బాగోలేనట్టు అనిపిస్తుంది అనమాట, ఉప్పుగా ఉన్నట్టు. ఆవు పాలు పడితే చాలా మంచిదండి, తాగితే చాలా మంచిది. బట్ అలవాటు ఉంటేనే తాగగలమేమో అని అనిపించింది. మాకైతే ఆవు పాలు అలవాటు లేదండి, సో ఎప్పుడూ తాగలేదనమాట. సో ఎందుకో టీ కాఫీలు బాగాలేదు అని అనిపించింది. పెరుగు కూడా కొంచెం గట్టిగా తోడుకోవట్లేదు అనమాట. ఇంకా ఆవు పాలు వద్దు, గేదె పాలే తీసుకురండి అని చెప్పాము. మార్నింగ్ ఎర్లీగా నిద్రలేస్తే పనులన్నీ కూడా చకచకా కంప్లీట్ అయిపోతాయి కదండి. సో మా హస్బెండ్కి నేను ఇక్కడ లంచ్ బాక్స్ కూడా రెడీ చేసేసాను. ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్లోకి నేను చిక్కుడుకాయ బంగాళదుంప కర్రీ ప్రిపేర్ చేశాను, అలాగే రసం పెట్టాను. సో బ్రేక్ఫాస్ట్లోకి దోశలు ప్రిపేర్ చేసేసాను. సో వంట పని అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా నేను కూడా తలస్నానం చేసి ఫ్రెష్ అయిపోయాను, ఎందుకంటే శనివారం కదా. ఇంట్లో పూజ అవి చేసుకుంటాను కదండి. వారాలు ఉన్నప్పుడు అంటే సోమవారం, శుక్రవారం, శనివారం ఈ త్రీ డేస్ మార్నింగ్ టైంలో కొంచెం ఎర్లీగా పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసుకుని మార్నింగ్ టైంలోనే తలస్నానం చేసి పూజ చేసేసుకుంటాను. ప్రతిరోజు మా హస్బెండ్ స్నానం చేసిన వెంటనే దేవుని దగ్గర దీపం పెట్టుకుంటారు. ఇంకా వారాలు ఉన్నప్పుడు నేను కూడా పూజ చేసుకుంటాను. ఇన్స్టాగ్రామ్లో రిపీటెడ్గా ఇద్దరు ముగ్గురు అడుగుతున్నారండి, మీ హస్బెండ్కి ట్రాన్స్ఫర్ ఎప్పుడు ఉంటుంది, ఎక్కడికి వెళ్తున్నారు, నెక్స్ట్ ట్రాన్స్ఫర్ అయ్యిందా, ఇలా అడుగుతున్నారనమాట. ట్రాన్స్ఫర్ ఉంటే ఫస్ట్ నేను మీకే చెప్తానండి, మాకు కూడా తెలీదు. బట్ టూ త్రీ మంత్స్లో తెలుస్తుంది అని అనుకుంటున్నాము. ఎక్కడికి ట్రాన్స్ఫర్ అవుతుంది అనేది వాళ్ళు చెప్పే వరకు మనకు కూడా తెలియదండి, ఎక్కడికి అవుతుంది అనేది తెలీదు. ఇంకా ట్రాన్స్ఫర్ గురించి కూడా ఏ విషయం తెలియదు అనమాట. తెలిస్తే మాత్రం తప్పకుండా చెప్తాను. ఇంకా నేను పూజ చేసుకున్నప్పుడు అడుగుతున్నారండి, మీరు సాంబ్రాణి ధూపం వేస్తున్నారు కదా, అది ఎక్కడ తీసుకున్నారు ఒకసారి చూపించండి అని అడుగుతున్నారు. ఇది నార్మల్గా కిరాణా షాప్స్లో కూడా ఉంటుందండి. సాంబ్రాణి కప్స్ అంటే ఇస్తారనమాట, ఇలా ఉంటాయి. అది నేను ప్యాకెట్ నేమ్ అవి చూపిందాం అనుకున్నాను, కానీ నేను ప్యాకెట్ చింపేసి ఇట్లా వేసేసుకుంటాను అనమాట, ఒక బాక్స్లో వేసేసుకుంటాను. శుక్రవారం టైంలో వారాలప్పుడు మాత్రమే ఆ సాంబ్రాణి కప్పు వెలిగిస్తాను. మిగిలిన టైంలో ఈ విధంగా ధూప్ స్టిక్స్ ఉంటాయి కదండి, మంగళదీప ధూప్ స్టిక్స్, అవి వెలిగిస్తూ ఉంటాను. ఈ కప్స్ మనకి సాంబ్రాణి లేకుండా ప్లెయిన్గా కూడా ఉంటాయండి. సో ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, ఇది ప్లెయిన్ కప్ అనమాట. ఇది వెలిగించి మనకి సాంబ్రాణి ప్యాకెట్ సెపరేట్గా ఇస్తారు. ఆ సాంబ్రాణి ఇందులో వేసుకోవాలి. బట్ దీనికంటే కూడా మనకి సాంబ్రాణి ఫిల్ చేసి ఉంది కదండి, అదే బెస్ట్. నాకు ఇది పెద్దగా నచ్చలేదు, ఇది కూడా తీసుకున్నాను కానీ ఈ సాంబ్రాణి కప్ నేను పెద్దగా యూస్ చేయలేదు. అది మొత్తం కాలిన తర్వాత మనం సాంబ్రాణి వేస్తే పొగ వస్తుంది. అలా కాకుండా ఇటువంటి సాంబ్రాణి ఉన్న కప్స్ తీసుకుంటే గనక చాలా బాగున్నాయి అన్నమాట. స్మెల్ కానీ సా గది మొత్తం సాంబ్రాణి ధూపం వేసుకున్నట్టు ఉంటుందన్నమాట. నాకు ఇదైతే చాలా నచ్చింది. నాకు సాంబ్రాణి ధూపాలు ఇవన్నీ కూడా చాలా ఇష్టం అండి. ముఖ్యంగా వారాలు అవి చేసినప్పుడు కంపల్సరీ మార్నింగ్ ఈవినింగ్ సాంబ్రాణి ధూపం అవి వేస్తూ ఉంటాను ఇంట్లో.
ఇంక ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత ఫ్రిడ్జ్లో చాలా మేగడుంది. ఇంకా మేగడంతా తీసి నేను వెన్న తయారు చేస్తున్నాను. మీలో చాలామందికి తెలుసు కదండి, నేను పాలల్లో మేగడంతా తీసి ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటాను. టెన్ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఈ విధంగా మిక్సీ జార్లో వేసేసి మేగడంతా వెన్న తయారు చేస్తాను. వింటర్ టైంలో అంటే చలి ఎక్కువగా ఉన్నప్పుడు ఇందులో మేగడ వేసుకున్న తర్వాత అందులో కొంచెం వేడి నీళ్ళు వేసి మనం మిక్సీ పడితే గనక చాలా తొందరగా వెన్న అనేది వచ్చేస్తుందండి. సమ్మర్ టైంలో చల్లటి వాటర్ వేసుకుంటే తొందరగా వెన్న అనేది వస్తుందన్నమాట. కొంతమంది మిక్సీ జార్లో వేయడం ఎందుకండి, ఆ మిక్సీ జార్ బ్లేడ్స్ అన్నీ కూడా జిడ్డుగా అయిపోతాయి, క్లీన్ చేసుకోవడం కష్టం కదా, మీరు ఏదైనా ఒక పెద్ద గిన్నెలో వేసి చిలకొచ్చు కదా అని అంటూ ఉంటారు. బట్ ఇంత మేగడ చిలకడం కొంచెం కష్టమేనండి. మిక్సీ జార్లో వేస్తేనే నాకు చాలా తొందరగా పని అయిపోయినట్టు అనిపిస్తుంది అనమాట. సో చాలా ఈజీగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇంకా మిక్సీ జార్ క్లీనింగ్ విషయానికి వస్తే నేను ఒక ఒకటి రెండు వీడియోస్లో చూపించానండి. మనం ఈ వెన్నంతా కూడా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లో కొంచెం హాట్ వాటర్ వేసి అందులోనే వీలైతే కొంచెం లిక్విడ్ సోప్ కూడా వేసి ఒక్కసారి మిక్సీ తిప్పండి. అప్పుడు ఆ బ్లేడ్స్, ఆ జిడ్డు అంతా కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి, ఎక్కడ స్మెల్ కూడా ఉండదు. సో నెక్స్ట్ మీరు ఒకసారి సోప్తో క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి. సో మిక్సీ జార్ చాలా ఈజీగా ఆ విధంగా మనం క్లీన్ చేసుకోవచ్చు. ఇంక ఇక్కడ వెన్న తయారు చేసుకున్న తర్వాత రెండు మూడు సార్లు వాటర్తో నీట్గా క్లీన్ చేసేసి ఇంక నేను స్టవ్ పైన పెట్టేశానండి. సిమ్లో పెట్టేసి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ ఉంచితే మనకి నెయ్యి అనేది రెడీ అయిపోతుంది. ఇంక ఇక్కడ నేను సూపర్ హెల్దీ అవిసె గింజల కారపొడి అయితే తయారు చేస్తున్నాను. ఈ కారపొడి తయారు చేసుకోవడం కోసం ఒక కప్పు ఫ్లాక్స్ సీడ్స్ అంటే అవిసె గింజలు తీసుకోవాలి, పావు కప్పు నువ్వులు, అలాగే ఒక పావు కప్పు మినప్పప్పు, తొక్క మినపప్పు కానీ లేదంటే మినప గుళ్ళు కానీ తీసుకోవచ్చు. అలాగే ఒక పావు కప్పు పల్లీలు, మీరు తినే కారాన్ని బట్టి ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, అలాగే కరివేపాకు కూడా కావాలి. ఇప్పుడు మనం తీసుకున్న ఫ్లాక్స్ సీడ్స్, నువ్వులు, పల్లీలు వీటన్నింటినీ వేటికవి సెపరేట్గా ఈ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. నేను ఐరన్ కడాయిలో ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేస్తున్నాను. హై ఫ్లేమ్లో పెట్టి అవి మాడే వరకు ఉంచితే కనుక అస్సలు టేస్ట్ బాగోవండి. సో లో లో ఫ్లేమ్లో పెట్టి ఈ విధంగా తిప్పుతూ వీటన్నింటినీ ఫ్రై చేసుకోవాలి. నేను ఈ కారపొడిలో మినప్పప్పు యూస్ చేస్తున్నాను కదండి, మీరు మినపప్పు ప్లేస్లో శనగపప్పు కూడా యూస్ చేసుకోవచ్చు. కానీ శనగపప్పు కంటే కూడా మినపప్పు హెల్త్కి మంచిది, బలం కదండి. అందుకని నేను మినపప్పు వేశాను. నేను ఈ ఫ్లాక్సీడ్ కారపొడి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి అనేది already long video, short video కూడా మన ఛానల్లో అప్లోడ్ చేశాను. షార్ట్ వీడియో బాగా వ్యూస్ వచ్చాయన్నమాట. అయితే షార్ట్ వీడియో చూసిన కొంతమంది ఫ్లాక్సీడ్ కారపొడి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి కొంచెం డీటెయిల్డ్గా క్లియర్గా వీడియో చేయండి అని అడుగుతున్నారు. నేను ఏ షార్ట్ వీడియో పెట్టినా సరే దానికి సంబంధించిన లాంగ్ వీడియో కింద ఛానల్ నేమ్ కింద ట్యాగ్ చేస్తూ ఉంటాను కదండి, అది తెలియక కొంతమంది కొంచెం క్లియర్గా లాంగ్ వీడియో చేయండి అని అడుగుతూ ఉంటారు. ఈ ఫ్లాక్సీడ్ కారపొడి ఆల్రెడీ మన ఛానల్లో ఉందండి. అయితే నేను ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. నేను ఫస్ట్ టైం ప్రిపేర్ చేసినప్పుడు శనగపప్పు వేసి ప్రిపేర్ చేశాను. అప్పుడు కరివేపాకు కూడా యాడ్ చేయలేదన్నమాట. కానీ ఈ కారపొడిలో ఈ విధంగా కరివేపాకు కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. పల్లీలు, నువ్వులు, ఫ్లాక్స్ సీడ్స్ ఇవన్నీ దోరగా వేయించుకున్న తర్వాత అందులోనే జీలకర్ర, ధనియాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. అవన్నీ బాగా చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి. ఇంక ఇక్కడ టైం లెవెన్ థర్టీ అవుతుంది. సాహితీ సాత్విక్ ఇద్దరు స్కూల్ నుంచి వచ్చేసారండి. చెప్పాను కదా వీళ్ళ ఎగ్జామ్ టైమింగ్ సెవెన్ థర్టీ నుంచి లెవెన్ ఓ క్లాక్ వరకు అని. ఇంకా ఎగ్జామ్ రాసి స్కూల్ నుంచి అయితే వచ్చేసారు. ఈ మంత్ ట్వెల్త్ వరకు ఎగ్జామ్స్ ఉన్నాయి కదండి. ఇంకా ఏప్రిల్ ఫస్ట్ నుంచి థర్డ్ క్లాస్ సిలబస్ అయితే స్టార్ట్ చేస్తారనమాట. సాహితీ సాత్విక్ ఇద్దరికి సెకండ్ క్లాస్ కంప్లీట్ అయిపోయి థర్డ్ క్లాస్లోకి అయితే వెళ్ళిపోతున్నారు. ఇంక ఇక్కడ నెయ్యి అయితే రెడీ అయిపోయిందండి. సో ఇది కలర్ చేంజ్ అయ్యి అంటే కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చి మంచి స్మెల్ వస్తున్న టైంలో నేను గ్యాస్ ఫ్లేమ్ ఆఫ్ చేస్తాను. ఇది కొంచెం చల్లారిన తర్వాత సో ఒక బాటిల్లోకి అయితే స్ట్రైన్ చేసుకోవాలి. ఇంక ఇక్కడ కారపొడి కోసం ఇవన్నీ కూడా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి. ఇవన్నీ చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకుని అందులో ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం చింతపండు, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. కల్లుప్పు అవైలబుల్ ఉంటే కనుక కల్లుప్పు వేసుకోండి. రోటి పచ్చళ్ళకి కానీ కారపొడి ఐటమ్స్కి కానీ మనం కల్లుప్పు వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా సాల్ట్ వేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలి. అవిసె గింజల కారపొడి రెడీ అయిపోయింది. నేనైతే ఈ కారపొడిని ప్రోటీన్ కారపొడి అంటానండి. అవిసె గింజలు హెల్త్కి చాలా చాలా మంచివి. చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఈ కారపొడిని రోజుకి రెండు స్పూన్లు రైస్లో కానీ లేదంటే మీరు తినే టిఫిన్స్లో కానీ వేసుకుని తినండి. చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. నువ్వులు, మినప్పప్పు, ఫ్లాక్స్ సీడ్స్, పల్లీలు ఇవన్నీ కూడా హెల్త్కి చాలా మంచివి. సాహితీ సాత్విక్ ఇద్దరికి కూడా కారపొడి ఐటమ్స్ అంటే చాలా ఇష్టం అనమాట. ఇంట్లో ఎప్పుడు ఏదో ఒక కారపొడి ఉంటుందండి, ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఈ ఫ్లాక్సీడ్ కారపొడి ఎక్కువగా ప్రిపేర్ చేస్తానన్నమాట. సో చాలా పోషక విలువలు ఉంటాయండి ఫ్లాక్స్ సీడ్స్లో, తప్పకుండా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో ఈ ప్రోటీన్ కారపొడి రెండు టేబుల్ స్పూన్స్ వేసుకుని పైన నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. అలాగే బోలెడన్ని ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. సాహితీ సాత్విక్ ఇద్దరికి నేను వేడివేడి అన్నంలో ఈ కారపొడి వేసి తినిపిస్తున్నాను. ఈరోజు సాటర్డే కదండి, నేను ఈవినింగ్ వరకు ఫాస్టింగ్ ఉంటానన్నమాట. అంటే ఏమీ తినను. ఈవినింగ్ టైంలో ఏదైనా టిఫిన్ ప్రిపేర్ చేసుకుని తింటాను. సో అందుకని సాహితీ సాత్విక్ ఇద్దరికి ఇక్కడ భోజనం అయితే తినిపిస్తున్నాను. సాహితీ సాత్విక్ ఇద్దరికి ఇటువంటి కారప్పళ్ళు, రోటి పచ్చళ్ళు, ఆవకాయ పచ్చడి ఇటువంటివంటే చాలా ఇష్టం. అవైతే చాలా ఇష్టంగా తింటారు. ఇంకా వాళ్ళిద్దరూ భోజనం చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఆడుకోవడమో లేదంటే టీవీ చూడడమో చేస్తారండి. ఇంకా తర్వాత నేను కూర్చోబెట్టి చదివిస్తాను. నెక్స్ట్ ఎగ్జామ్కి రివిజన్ అవి చేయించాలి. ఇప్పటి రోజుల్లో పిల్లలకి ఎగ్జామ్స్ అంటే పిల్లలకంటే ఎక్కువగా స్ట్రెస్, టెన్షను మనకే ఉంటుంది కదండి. ఇంకెక్కడ నెయ్యి కొంచెం చల్లారింది. ఇది బాగా చల్లారితే మళ్ళీ గట్టిగా అయిపోతుంది కదండి, మళ్ళీ హీట్ చేయాలి ఎందుకులే అని ఇంకా అది కొంచెం చల్లారిన తర్వాత ఒక డబ్బాలో అయితే వేస్తున్నాను. నాకు తెలుసండి మీలో ఒక్కరైనా సరే కామెంట్ పెడతారు, ప్లాస్టిక్ యూజ్ చేయకండి లక్ష్మి గారు అంటారు. స్టీల్ బాటిల్ అన్నీ కూడా నేను నెయ్యి తీసుకుని ఊరు తీసుకువెళ్తూ ఉంటాను కదండి, అక్కడ మర్చిపోయి వస్తూ ఉంటాను అనమాట. తెచ్చుకుందామని అనుకుంటాను, వచ్చే టైంకి ఆ స్టీల్ డబ్బాలన్నీ మర్చిపోతాను. ప్రస్తుతానికి నెయ్యి వేయడానికి పెద్ద స్టీల్ డబ్బా ఏమీ లేదండి, తీసుకోవాలి, లేదంటే ఇక్కడే కొనాలి, లేదంటే నెక్స్ట్ టైం ఊరు వెళ్ళినప్పుడు తెచ్చుకోవాలి. ఇంకా ఈ ప్లాస్టిక్ డబ్బా అయితే ఉంది, అందుకని అందులో వేసేసాను. దగ్గర దగ్గర ఒక కేజీ నెయ్యి అయితే వచ్చిందండి. నెయ్యి ప్రిపేర్ చేసిన ప్రతిసారి నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇది వరకు అంటే పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచో లేదంటే అత్తయ్య గారి ఇంటి దగ్గర నుంచో నేను నెయ్యి తెచ్చుకునేదాన్ని. ఇప్పుడు వాళ్ళందరికీ నేనే నెయ్యి ప్రిపేర్ చేసుకుని తీసుకువెళ్తే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. నెయ్యి కాస్తున్నప్పుడు కొంతమంది తమలపాకు వేస్తూ ఉంటారు. కర్ణాటక సైడ్ అయితే పసుపు ఆకు ఉంటుంది కదండి, పసుపు మొక్క ఆకు, అది కూడా వేస్తూ ఉంటారు. కొంతమంది పసుపు కూడా వేస్తూ ఉంటారనమాట. నేనైతే ఏమి వేయనండి, వేయాలన్నా కూడా ఇక్కడ ఏమీ అవైలబుల్ ఉండవు అనమాట. తమలపాకులు అవి నా దగ్గర ఉండవు. ఉంటే కనుక ఈసారి ఎప్పుడైనా నెయ్యి కాస్తున్నప్పుడు తమలపాకు కూడా వేస్తాను. చాలామంది చెప్తూ ఉంటారు తమలపాకు వేస్తే మంచి స్మెల్ వస్తుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది అంటూ ఉంటారు కదండి. నేను ఏమీ వేయకుండా కాసినా సరే నెయ్యి అయితే చాలా బాగుంటుందండి. చల్లారిన తర్వాత పూస పూసలాగా మంచి స్మెల్ వస్తూ చాలా బాగుంటుంది. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వ్లాగ్ నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.